నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. అయితే మనం నక్షత్రాన్ని బట్టి కూడా పిల్లలకి పేర్లు పెట్టుకుంటాం కదండి. అయితే ప్రతి పేరుకు కూడా అర్థంతో సహా నేను వివరిస్తున్నాను ఈ వీడియోలో చూడండి. ఫస్ట్ మనం మగపిల్లలది చెప్పుకుందాం చూడండి. అబ్బాయిలది వచ్చేసి ఫస్ట్ మగపిల్లల పేర్లు వచ్చేసి ఫస్ట్ వచ్చేసి మనం అశ్వని నక్షత్రం అండి. అశ్వని నక్షత్రం వచ్చేసి చూ చే చో లా వస్తుంది. అయితే ఇక్కడ చూడండి, ఫస్ట్ చంద్రశేఖర్, చంద్రుని, దాని మీనింగ్ చంద్రుని శిరసున కలవాడు శివుడు. చక్రధర్, చక్రమును ధరించిన వాడు విష్ణువు. చక్రపాణి, చక్రము చేతి యందు కలవాడు విష్ణువు. చంద్రకిరణ్, వెన్నెల వంటి ఛాయ కలవాడు. చంద్రగుప్త, మౌర్యవంశపు రాజు. చంద్రప్రకాష్, చంద్రుని వలె ప్రకాశించేవాడు. చంద్రమోహన్, చంద్రుని వంటి మోహనుడు. చంద్రవత్, చంద్రదత్, చంద్రుని దత్తుడు. చంద్రమౌళి, చంద్రుని కిరణము. చంద్రవదన్, చంద్రుని వంటి ముఖం కలవాడు. చక్రవర్తి, రారాజు. చతుర్వేది, నాలుగు వేదములు అధ్యయనం చేసినవాడు. చతుర్భుజ్, నాలుగు భుజములు కలవాడు. చరణ్, పాదము. చాణక్య, చంద్రగుప్తుని గురువు. చారుహాసన్, అందముగా నవ్వేవాడు. చిత్తరంజన్, మనసును రంజింపజేయువాడు. చిత్తస్వరూప్, బ్రహ్మ. చిరదీప్, ఎక్కువ కాలం ప్రకాశించువాడు. చిన్నయ్య, బ్రహ్మ. చెన్నకేశవ్, చెన్నస్వామి మరియు శివుడు. చైతన్య ప్రభు, విష్ణువు. చైతన్య, తెలివి కలవాడు. చేతన్, ప్రాణము కలది. చేతన్ శర్మ, చైతన్యం కలిగినవాడు. చౌడేశ్వర, ఈశ్వరుడు. లక్ష్మీనారాయణ, మహావిష్ణువు. లక్ష్మీకాంత్, లక్ష్మిచే ప్రకాశించువాడు విష్ణువు. లక్ష్మీధర్, లక్ష్మిచే ప్రకాశించువాడు విష్ణువు. లయకర్, లయమును చెయ్యువాడు. లవకుమార్, లవుడు. లవకుశు, లవుడు కుశుడు. లక్ష్మణ్, లక్ష్మణుడు. లలిత్, హుందాగల. లక్ష్మీపుత్ర, లక్ష్మీపుత్రుడు ధనవంతుడు. లావణ్యకుమార్, సుకుమారుడు. చలపతి, వెంకటేశ్వరుడు. చారుకేశ్, అందమైన కేశములు కలవాడు. చతుర్ముఖ్, బ్రహ్మ. చంద్రసేన్, చంద్రసేనుడు రాజు. చంద్రవర్మ, చంద్రుని యొక్క కవచం కలవాడు. చక్రసాయి, చక్రమును ధరించిన సాయి. చూడమన్, మాణిక్యం కలవాడు. చేదీశ్వర్, ఈశ్వరుడు. చందన్, సాత్వికుడు. లక్ష్మీప్రసాద్, విష్ణువు. లక్ష్మీనారాయణ్, విష్ణువు మరియు లక్ష్మి. లక్ష్మీదీప్, విష్ణువు. లక్ష్మీ దీపక్, విష్ణువు. లక్ష్మీరమణ, విష్ణువు. లక్ష్మీనారాయణ స్వామి, విష్ణువు. లక్ష్మణదాసు, లక్ష్మణ భక్తుడు. లక్ష్మీపతి, విష్ణువు. లలిత్, మృదువైన. లక్ష్మణరావు, లక్ష్మణుని పేరు. లక్ష్మణ్ కుమార్, లక్ష్మణ పేరు గల.
లలిత్ మోహన్ లలిత్ లలిత్ మోహన్ మర్యాద రూపుగల. లక్ష్మీచంద్ర విష్ణువు. లతీషు గజము ఏనుగు. లాడెన్ విదేశీ పేరు. లలితాదిత్య మృదువైన అందమైన సూర్యుడు. లలిత్ కుమారు సుకుమారుడు. లలి లలితేంద్ర పార్వతీ విభుడు. లలితా సాగర్ పార్వతీ విభుడు. లలితానంద్ పార్వతీ విభుడు. లలితారావు పార్వతీ విభుడు. లక్ష్మీధర్ విష్ణువు. లక్ష్మీరమణ్ విష్ణువు. లలితాదిత్య సూర్యుడు. ఇది అండి మనకు వచ్చేసి మగపిల్లల పేర్లు. ఫస్ట్ అశ్విని నక్షత్రం మీద చూ చే చో లా సంబంధించిన నేమ్స్ అండి. ఇది మీ అందరికీ మంచిగా ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో నేను నక్షత్రం పేరు మీద కూడా ఇలా నేను ఇవ్వబోతున్నానండి. మీరు అందరూ యూజ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క అమూల్యమైన కామెంట్ని పెడతారని చెప్పి కోరుకుంటున్నానండి. ఇవి చాలా నాకు తెలిసి మనం పిల్లలకి పేర్లు పెట్టుకోవాల్సినవి అండి. మీనింగ్ కనుక తెలిస్తే మంచిగా మనకి బాగుంటుందండి. ఆ ఉద్దేశంతో నేను ఇలా ఇస్తున్నాను కాబట్టి అందరూ యూజ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనం పెట్టే పేరు పిల్లలకి మంచి పేరు చూసి పెట్టాలండి. అది మనం వాళ్ళు జీవితాంతం మనం వాళ్ళని పేరు పెట్టి పిలుస్తామండి. అదేనండి వాళ్ళకి మనం ఇచ్చే వరము. మంచి పేరు పెట్టుకొని పిలుచుకుంటే వాళ్ళకి ఏమన్నా పుట్టినప్పుడు దోషాలు లాంటివి ఉన్నా సరే మనం ఆ పేరు అనేది పిలిచినప్పుడు వాళ్ళకి ఆ దోషాలు అనేవి చిన్నగా తొలగిపోతూ ఉంటాయండి. ఒక్కసారిగా ఏది పోదు. మనం పేరుని పిలిచే కొద్దీ పిలిచే కొద్దీ దేవుని నామస్మరణ ఎలా అయితే చేస్తూ మనకు పుణ్యం కలుగుతుందో మనం అలానే పిల్లలకు కూడా ఏదైనా పుట్టిన టైంలో దోషాలు లాంటివి ఉన్నా సరే మనం ఈ పేరు పెట్టి పిలవటం వల్ల వాళ్ళకి మంచి అనేది జరుగుతుందండి. దానికోసమే మనం పిల్లలకి మంచి పేర్లు చూసి ఎత్తుక్కొని మన పెద్దలు పెట్టాలని చెప్తారు, జ్యోతిష్యులైనా అలానే పండితులైనా ఎవరైనా సరే. కాబట్టి మన పిల్లల పేరుని ఎట్లా పడితే అలా పెట్టకుండా మంచిగా చూసి ఎంచుకొని పెడదామండి. ఒక్కసారి పెట్టామంటే ఆ పిల్లలు మరణి అంటే జీవించి ఉన్నంతకాలం అప్ టు మనం చివరి శ్వాస వరకు కూడా ఆ పేరు అనేది శాశ్వతంగా ఉంటుందండి. కాబట్టి పేరు అనేది చూసి మంచిగా ఎంచుకొని పెట్టండి ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా. నమస్కారం అండి.